జై వీరభద్ర స్వామికి.
ఓమన్ రాసిండు, డెకరేషన్ చేసిండు.
చెప్పు.
కలర్ వేస్తారా? పూజ కలర్ వేస్తారు. కలర్. మా మమ్మీ పత్తిని కబ్జా చేస్తానికి వచ్చింది. అయితే గాయస్, నైట్ అయితే ఇన్ని తిన్నా, ఇప్పుడు అయితే ఇన్ని తింటున్నా. Friends, welcome to kruthik reddy arjun channel. ఇవాళ అయితే డే 2. ఇప్పుడు అయితే రూమ్ చెక్అవుట్ చేసేస్తున్నాం. కార్కి పూజ చేయించుకొని డైరెక్ట్ ఇంటికే వెళ్దాం పదండి.
శ్రీశైలం.
డే 2 శ్రీశైలం. శ్రీశైలంలో ఇది డే 2. ఇప్పుడు అయితే ఫటాఫట్ అన్ని లగేజీలు ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదాం. నిన్న అదేంటిది మొత్తం మీద కార్లు పెట్టేసరికి బయట కార్లు లోపల రాలే, అందుకే ఓ ఇక్కడ విఎంపి ఇల్లు పక్క పండు పెట్టించి వచ్చిండు. తర్వాత మనం ఆడుకోవాలా, పదండి పోదాం. రూమ్స్ మాత్రం మంచిగా ఉన్నాయి ఇక్కడ, చాలా నీట్నెస్గా మంచిగా ఉంది.
ఇక్కడ వేదాలు
ఇక్కడ అయితే వేదాలు జరుగుతున్నాయి. ఇక్కడ హోమాలు మంచిగా పూజ అవన్నీ ఇలానే జరుగుతున్నాయి దేవునికి. మనం ఎందుకు డిస్టర్బ్ చేయడం, మనం మన పని మనం చూసుకుందాం. పని మనం వెళ్దాం. ఇదిగోండి గాయస్, మా లగేజ్ మొత్తం ఇన్న ఉంది. చూప్ అట్లుంటే వాత
ఇంకోటి రైస్ కుక్కర్ గిన్నె అలా అన్నం ఉండే అత్తే పోనానా ఇంకోటి రైస్ కుక్కర్ గిన్నె.
ఇవన్నీ గాయస్, ఇదంతా అదే లగేజ్, ఇదంతా ఇంకొంచెం ఉంది తీసుకొస్తారు.
ఈ ఫోన్ పట్టుకోనానా.
గాయస్, పొద్దు పొద్దుగా లేచి వీరభద్ర స్వామి టెంపుల్ కాడికి వచ్చినాం. ఇక్కడ అయితే కార్ క్లీన్ చేయించుకొని వాళ్ళే డ్రాయింగ్ చేస్తారంట. డ్రాయింగ్ చేసుకొని నిన్న రాత్రి స్పర్శ దర్శనం అయిపోయింది కదా, ఇప్పుడు అయితే ఇలాగా పెట్టుకుందాం. కార్కి డ్రాయింగ్ చేస్తారంట, పదండి చూద్దాం. కార్కి పూజ చేస్తారంట, చూద్దాం. ఇప్పుడు అయితే కాలభద్ర స్వామి, వీరభద్ర స్వామి, వీరభద్ర స్వామి పూజలు వీరభద్ర స్వామి దగ్గర పూజలు జరుగుతుంది గాయస్.
కాలభైరవ స్వామి, వీరభద్ర స్వామి, వీరభద్ర స్వామి, వీరభద్ర స్వామి టెంపుల్
ఇప్పుడు అయితే చూసుకుందాం ఎట్లా జరుగుతుందో. గాయస్, ఈ అంకులే డ్రాయింగ్ చేస్తారంట. ఇక్కడ స్పెషల్ డ్రాయింగ్ చేయించుకోవడం మంచిగా చేస్తారు. శ్రీశైలం అంటేనే డ్రాయింగ్
ప్రతి ఇయర్ చెప్తున్నా.
ప్రతి ఇయర్ చేపిస్తాం ఇట్లనే. మీకు ఇట్లా ఫోన్ నెంబర్ ఇస్తాం, మీరు ఇట్లా ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు మీట్ గారి మంచిగా చేస్తారు డ్రాయింగ్స్. ఇప్పుడు అదే కార్డు కూడా అయిపోయింది. ఇప్పుడు తూర్చుడు, తూర్చిన తర్వాత
కూడా కలర్ వేస్తారా?
కలర్ కాదు.
పేదర్ వాళ్ళకు కూడా కలర్ వేస్తారా?
పూజ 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 కలర్ వేస్తారు.
కలర్ వేస్తారా?
కలర్లు కడుగు.
పూజ చేసి కలర్ చేస్తారా?
చూడండి గైస్, మా తాత తాత ఎక్కడ కూర్చుండే, కాలు గుంజుతున్నాయేమో. ఇప్పుడు అయితే అంకుల్ వచ్చి డ్రాయింగ్ వస్తుండే లోపడంగా.
మా వాళ్ళు అయితే ఇక్కడ చాయ్ తాగుతారు.
మా వాళ్ళు చాయ్ తాగుతుర్రు అందరు. నేను చాయ్ తాగుతలేను, నా పెద్ద పని ఈడ. గాయస్ ఇక్కడ అయితే 4 కలర్స్ ఉన్నాయి, తీసుకొచ్చిండు. తర్వాత ఎట్లా వేస్తారో చూద్దాం రండి, అక్కడి నుంచి చూద్దాం. S S double S.
త్రిశూలం రా.
ఆహా, త్రిశూలమా?
ఏంటిది రాదు.
త్రిశూలం.
ఆయన అడుగు పోయేటప్పుడు.
నాకు 2 కలర్స్ ఇస్తావా? 2 కలర్స్
మనకు కూడా వెనక.
గాయస్ చూసిరు కదా ఎంత మంచిగా వస్తుందో డ్రాయింగ్. త్రిశూలం ఉంది, ఓం అని రాసి ఉంది,
అన్నీ ఉంటాయి.
అది పాము ఉంది. గాయస్ ఎంత మంచిగా చేసిన డ్రాయింగ్.
అయిపోయిందా?
అజ్జు వెనకాలేస్తుంది.
తర్వాత వెనకాల వస్తున్నా.
అయిపోయిందంట.
ఇక్కడ అయితే మంచిగా డ్రాయింగ్ వస్తుంది. మళ్ళీ ఓం అని రాసిండు, డెకరేషన్ చేసిండు.
చెప్పు.
ఇక్కడ వెనకాల అయితే మంచిగా చేసిండు మళ్ళీ డ్రాయింగ్
ఎలా వచ్చిందా?
సూపర్ వచ్చింది మంచిగా. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ చెప్పండి. అంకుల్ ఫోన్ నెంబర్కి ఇట్లా మేము ఇస్తాం స్క్రీన్లో చూడండి. ఇప్పుడైతే మా బెడ్ డాడీ కార్కి వేస్తుండు. ఆల్రెడీ వెనకాల అయిపోయింది మా బెడ్ డాడీ కార్కి. చాయ్ తాగుతున్నా హీట్ కోసం. ముదుగాలని గాయస్. మొత్తం అంకుల్ ఓం నమ శివాయ చేస్తుండు. ఇండియాలో బెస్ట్ డ్రాయింగ్స్ అంటే ఇక్కడనే వేస్తాడు. చూడండి, ఎప్పుడు నెమలిని అది అడవిలో చూస్తారు కానీ అందరూ మా కార్ ఫ్యాన్స్ చూస్తారు ఇప్పటి నుంచి.
ఇప్పటి నుంచి ఈరోజు 4-5 రోజులు.
ఈరోజు 4-5 రోజులు ఇట్లా ఉంచుకోవాలంట.
ఆ నెంబర్ అడుగు, అంకుల్ నెంబర్.
అంకుల్ మేము నంబర్ ఎంత?
నంబర్ మా అబ్బాయి చదువుతాడు. లేదు.
ఆహా
బండి ఉన్నాడు చూడు. మళ్ళీ ఉన్నాడు. ఈ బండి ఉండరా?
ఆహా. అంకుల్, అంకుల్ నెంబర్ ఎంత? Uncle number, phone number.
Phone number.
Phone నెంబరా?
PhonePe.
40 14 77 31 82.
14 77 31 82.
అందరు రావాలి.
అందరు వస్తారు. రావాడా వీళ్ళు డ్రాయింగ్ చాలా మంచిగా చేస్తారు. అందరు వచ్చి డ్రాయింగ్ చేయించుకోవాలని కోరుకుంటున్నాం. ఇలా వర్క్ అయితే సూపర్ ఉంది. శ్రీశైలంలో అంటారా బాబు వాడరా.
ఓకే సార్, అయిపోయారా?
ఎంత వీరభద్ర స్వామి టెంపుల్ కాడికి వచ్చినాం. చూడండి టికెట్ చూడండి, ఇదే టికెట్ కౌంటర్లో తెచ్చుకున్నాం. ఇది పంతులకి ఇయ్యాలా, ఆ తర్వాత పంతులు పూజ చేస్తారు. తర్వాత పంతులు అక్కడికి ఎక్కడికో వెళ్ళిండు, వచ్చిన తర్వాత టికెట్ చూపిద్దాం. చూడండి వీరభద్ర స్వామి అయితే చాలా బాగున్నాడు. తర్వాత ఇట్లా చూపిస్తాం. మీ బ్యూటిఫుల్ స్పాట్ అంటేనే ఇక్కడ శ్రీశైలం. ఇక్కడ ప్రశాంతంగా ఉంది, సౌండ్లు అవేం అసలు లేవు.
పోలీసులు ఏమన్నారు?
పోలీసులు ఏమన్నారు?
టికెట్ ఉంటేనే
టికెట్లా 4 నలుగురు టికెట్లు ఉంటేనే లోపల రానిస్తారు.
లోపల రానిస్తున్నారు.
ఎందుకంటే టికెట్ ఇక్కడ ఇట్లా ఉంటుంది, టికెట్ ఇక్కడ ఇట్లా ఉంటుంది. మేము వచ్చేటప్పుడు ఆడ చెక్కింగ్ చేస్తారు టికెట్ ఉందా లేదా అని.
చెప్పులు చూస్తాను
అప్పటి వరకు చెకింగ్
అది ఊపకు.
అంతవరకు ఏమేమి ఉన్నాయో చూపిస్తాం. ఒకటి ఇది కారు కట్టేటిది, అవి కొబ్బరికాయ అగరబత్తులు ఉన్నాయి.
దేవుని చూస్తున్నాం.
ఇప్పుడు అయితే దేవుని చూస్తున్నాం పదండి.
ఇట్లా ఫోర్స్ ఏం వాడకు, ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇక్కడ అయితే మా వాళ్ళు మనకి యోయో నేర్పిస్తారు. నాకు వచ్చేసింది అన్న యోయో. అన్న ఈ అసలు నాతో ఫస్ట్ ట్రయల్ ఇంత ఎగిరిపోయింది అది. తర్వాత లోపలికి వెళ్దాం పదండి. అరే మంచిగా చూడ, డచ్క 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 డచ్క. కొబ్బరికాయ కొట్టాలా డాడీ? కొబ్బరికాయ పూజ అయిన తర్వాత కొట్టాలంట కొబ్బరికాయ. చాలా మంచిది గాయస్ దేవుడు. చూడండి ఇక్కడ బొమ్మలు గీసారు సైడ్స్కి. పంతులు వచ్చిందా గాయస్. ఇప్పుడు అయితే టికెట్ ఇవ్వాలా?
వాయిస్ బేస్గా చెప్పు.
టికెట్
మేమిద్దరు పూలదండ తెప్పిస్తావా?
మేము
నువ్వు దగ్గర ఉండు, మంత్రాలు మాట్లాడమాట.
ఏమొద్దా?
ఇక్కడ అక్కడ తిరగ పూలదండ అది తెప్పిస్తానా?
ఇక్కడదే దండ నాకు ఇయ్యరాదు.
ఇంజన్ స్టార్ట్ చేయాలి కదా?
మీ ఇష్టం, తర్వాత స్టార్ట్ చేయొచ్చు.
దారి అందరు
ఏ సైడ్ సైడ్ పో నిలబడు అర్జున్.
ఇక్కడ సైడ్కి నిలబడినా అందరు వస్తారు. దారి మామే దారి.
ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఆగండి ఆగండి ఆగండి. నమో నమః. కుంకుమ కామిన్యాం కామసంభవః కుంకుమేనార్చితే దివ్యం తపస్యాం భద్రకాళీ సమేత వీరభద్రేశ్వరాయ నమః. పుష్పాన్ని సమర్పయామి, స్నానం సమర్పయామి.
గాయస్, ఇప్పుడు అత్తే ఇంజన్ కి బొట్లు పెడుతుర్రు, అక్షంతాలు వేసిర్రు.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజామాన్ పశుమాన్ భవతి యోపాతిం రమాదా పుష్పం ప్రజామాన్ పశుమాన్ భవతి.
మైక్ అక్కడ అక్కడ
భద్రకాళీ సమేత భైలు వీరభద్రేశ్వర మహాస్వామి దేవతాభ్యో నమో నమః. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజామాన్ పశుమాన్ భవతి. వాహనదేవతాభ్యో నమో నమః. పుష్పమాలికాం ధారయామి, పుష్పైః పూజయామి. వచ్చేసాను, కొట్టేసాను.
పట్టిందా?
పట్టాలే పట్టాలే.
పట్టి పట్టి
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృక్షోర్ముక్షీయమామృతాత్ గంధద్వారాం ధురాదర్శాం నిత్యపుష్పాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామయోపప్రయే శ్రియం.
మెల్ల
శ్రీగంధానం ధారయామి. కుంకుమాం కాంచనం దివ్యం కామిన్యాం కామసంభవః కుంకుమేనార్చితే దివ్యం అతశ్శాంతిం ప్రదక్షమేత్. భద్రకాళీ సమేత భైలు వీరభద్రేశ్వర స్వామి దేవతాముద్దిశ్య వీరభద్రేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం ఓం శివ శివ శంభోరాగ్నేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయభరార్ధే శ్వేతకల్పే వైవస్వన్మంత్రే కలియుగే ప్రణోభాధే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే కృష్ణాకావేర్యమధ్యదేశే శ్రీశైలమహాక్షేత్రస్య భద్రకాళీ సమేత భైలు వీరభద్రేశ్వర స్వామి ఆలయ దివ్య సన్నిధి అస్మిన్ వ్యవహారిక చాంద్రమాణేన శాల్యువహనశకే ప్రవాసశ్చమస్య విశ్వావసునామ
అమ్మ నువ్వు ఇక్కడ అక్కడ
అయ్యో అమ్మ మామయ్య వాళ్ళ
సంవత్సరే యజమానస్య గోత్రోద్భవాయ గోత్రోత్పన్నస్య
అభినయలో
అభినల యాదిరెడ్డి,
అబ్నుల గోత్రోద్భవస్య నామధేయస్య యాదిరెడ్డి నామధేయస్య
అక్కడ ఇక్కడ ముఖం చూడు.
సుశీల,
సుశీల, బసారెడ్డి,
సుశీలా నామధేయవతి బసవరెడ్డి నామధేయస్య
పావని,
పావని, రామరెడ్డి,
భావనీ నామధేయవతి రామరెడ్డి నామధేయస్య
రామిరెడ్డి,
రాధిక,
రాధికా నామధేయస్య
రాధిక,
జశ్వంత్ రెడ్డి, అశ్వంత్ రెడ్డి,
యశ్వరెడ్డి నామధేయస్య అశ్వరెడ్డి నామధేయస్య
అశ్వత్ రెడ్డి,
లక్ష్మారెడ్డి,
లక్ష్మారెడ్డి నామధేయస్య.
వర్షితా నామధేయవతి
kruthik
reddy
Reddy నామధేయస్య arjun reddy నామధేయస్య సహ కుటుంబస్య పలకండయ్య మమ అస్మాకం సహ కుటుంబానాం సహ పరివారాణాం క్షేమ
మమ అస్మాకం సహ సహ
క్షేమ
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ వాహన దేవత ఆనుకూల్యత సుఖప్రయాణ సిద్ధి ద్వారా వాహన నరదృష్టి నరఘోష సమస్త దోష పరిహారార్థం క్షేత్రపాలక బయలు వీరభద్రేశ్వర మహాస్వామి సన్నిధానేన మమ వాహన పూజాంచ అహం కరిష్యే.
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ వాహన దేవత ఆనుకూల్యత సిద్ధి ద్వారా మమ వాహన నరదృష్టి నరఘోష సమస్త పరిహారార్థం క్షేత్రపాలక వీరభద్రేశ్వర మహాస్వామి సన్నిధానేన మమ వాహన పూజాంచ అహం
అక్కడ మీకు నమస్కారం చేసుకోండి. ఓం వాహన దేవ ఓం వాహనం వృషభోయస్య వాసుకిం గంటభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. కట్టేసేయండి రెండు కూడా. ఓం ఎల్లింగం పూజ.
అక్కడ చూడు కెమెరా అర్జున్.
దీని గుచ్చు దాని గుచ్చు నేను గుచ్చు దీనికి.
దేనికే?
దీని గుచ్చు.
వస్తుంది వస్తుంది, దీనికి వస్తుంది, దీనికి వస్తుంది.
గాయస్, ఇప్పుడు అయితే మా డాడీ ఇక్కడ కడుతుండు. ఏంటి డాడీ?
గవ్వలు.
గవ్వలు, నిమ్మకాయలు అవన్నీ కడుతుండు.
నా దృష్టి చల్లకుండా.
నా దృష్టి వెళ్ళక, దృష్టి తగలకుండా.
కదిలి ఇట్లా అనుకో.
ఈశ్వరేకం సర్వభూతానాం త్వామేవ శ్రీగంధాన్ని ధారయామి.
ఏంటిరా? ఏంటిరా?
స్వస్తి.
ఓము
ఓం
శ్రీ.
శ్రీ.
ఓం అంటే ఏంది?
వాహనదేవతాభ్యో నమో నమః. అలంకరణార్థం హరిద్రః కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. అలంకరణార్థం అక్షతాన్ని సమర్పయామి. నమస్కారం కరోమి. పసుపు కుంకుమ హరిద్రా సంయుక్తాం
నేనే.
నేను
సర్వాలంకారం అలంకరణార్థం
నేను గిట్ట తీసుకోవడం లేరా? నా తాత కింద పెట్టు. ఆ చేతుని.
Right hand.
Right హ్యాండ్తోని.
ఏ, ఏ, కుంకుమనా? మళ్ళీ సేవ్ పెట్టినావు. చాలు.
నేను పెడతా.
నేను పెద్ద మనిషి.
సరే. పెద్ద మనిషి తాత కదా.
అట్లా కాదు. చెప్పు, చెప్పు, నిమ్మకాయలు పెట్టు.
గాయ్స్, ఇప్పుడు అయితే టైర్ కింద నిమ్మకాయలు అయితే పెడుతుర్రు. చూడండి, నాలుగు టైర్ల కింద నాలుగు నిమ్మకాయలు. ఆ తర్వాత తొక్కిచ్చి వెళ్ళాలా.
ఓం భద్రకాళీ సమేత భైరవ వీరభద్రేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః.
కొట్టారా?
వాహన దేవతాభ్యో నమో నమః. సర్వదోష పరిహారార్థం యజమాన నమః.
ఇప్పుడు ఇసురు కొడతా డాడీ.
నారికేల రైట్ సైడ్ మూడు సార్లు, లెఫ్ట్ సైడ్ మూడు సార్లు తిప్పి కర్పూరం కింద వేసి గట్టిగా కొట్టేయండి.
ఇంకే దూరం బారు.
ఓం అఘోరేభ్యో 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 ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు సర్వేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో
అది కరెక్ట్ నాకే తాకుతుంది.
వాహన దేవతాభ్యో నమో నమః. నారికేల యజమానస్య వాహన దేవతాభ్యో నమో నారికేల బలిం దదామి.
ఆ పచ్చ చూడు ఎంత ఉంది.
నమస్కారం చేసుకోండి. యజమానస్య వాహన దేవతాభ్యో నమో నమః.
పచ్చ కరెక్ట్ వెళ్ళిందా?
భద్రకాళీ
మమ్మీ, తినొచ్చా?
సంపూర్ణ అనుగ్రహత
మమ్మీ, తినొచ్చా? మమ్మీ.
విద్యా ప్రాప్తిరస్తు.
మమ్మీ, తినొచ్చా? డాడీ,
పునర్దర్శన ప్రాప్తిరస్తు. తథాస్తు. కార్ స్టార్ట్ చేసి లైట్లు వేసి ఆంధ్ర నిమ్మకాయలు తెప్పించేసాను.
అట్టే ఉంది. అయ్యో, కొంచెం వెనకకు.
అది తినొచ్చానే? ఆ, అయిపోయింది. ఆ, కొబ్బరికాయ అయ్యింది. గనక డాడీ.
వీడియో తీయరా. జై వీరభద్ర స్వామికి జై. అంటే జై వీరభద్ర స్వామికి.
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. గుడి మాత్రం చాలా మంచిగా ఉంది. చాలా మంచిగా దేవుని మంచిగా రాయితో చెక్కిర్రు. గుడి ఇట్లా మంచిగా కట్టిర్రు. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. Bye bye. పూజ ఇట్లా బాగుంది. అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. Bye bye.
Puri, puri.
అక్క అత్తమ్మ
గాయ్స్, ఇక్కడ అయితే టిఫిన్ ఆర్డర్ చేసినాం, మసాలా దోశ ఇక్కడ. ఇప్పుడు అయితే కడుపు నిండా తిందాం పదండి. ఇప్పుడు అయితే కడుపు నిండా తిందాం పదండి.
ఏమేం చెప్పినావురా? ఏమేం చెప్పినావు?
మసాలా దోశ.
ఆనియన్ మసాలా.
నేను మసాలా,
తాత వాళ్ళు నాని వాళ్ళకి ఇడ్లీ, మిగతా వాళ్ళందరికీ దోశ.
నేను అయితే మసాలా దోశ తెలుసా? తాత అయితే ఇడ్లీ, తాత ఇడ్లీ ఆర్డర్ చేసిండు. తర్వాత ఫటాఫట్ తినేసి కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్దాం పదండి.
నైట్ ఏమేమి తిన్నారు అర్జున్? నైట్
4 దోశలు ఒక పరోటా, 5 అయిపోయినాయి.
ఇప్పుడు
నిన్న రాత్రి
ఇంకో ప్లేట్
ఇంకో ప్లేట్.
ఒక్కది.
గాయస్ నైట్ అయితే ఇన్ని తిన్నా, ఇప్పుడు అయితే ఇన్ని తింటున్నా. నైట్ 4 దోశలు ఒక పరోటి, 5 అయిపోయినాయి. ఆ తర్వాత ఇప్పుడు దోశ పూరి 2.
అందరు మూడు మూడు చెప్తారు.
మూత మూత ఏమే
అవును మరి అయిపోయింది. అడుగు తిన్నాడు అనిల్ ఇక్కడ.
ప్లేట్ అర్జున్.
బుక్క బుక్క
ఇట్లా మలిసినాం కదా గాయస్. ఆ తర్వాత ఇలా ఏలు పెట్టాలి, మిడిల్ ఫింగర్. ఆ తర్వాత ఇలా తిప్పాలా. డాడీ నువ్వు ట్రై చేస్తావా? దా.
సింపుల్.
గాయస్, ఇప్పుడు శ్రీశైలం దర్శనం చేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇక్కడ గణేషుని దర్శనం చేసుకోవాలంట,
చేసుకోవాలి,
లేకపోతే మంచిగా ఉండదు. శ్రీశైలంకి వచ్చినట్టు జ్ఞాప గుర్తుకుండదు. అందుకే దేవుణ్ణి మొక్కాలంట.
చూసుకున్నాం.
చూస్తున్నాం పదండి. ఆల్రెడీ మేము ఒకసారి వచ్చినాం, అవి ఉంటుంది చూసుకోండి.
ఆల్రెడీ మేము ఒకసారి వచ్చినాం. ఇక్కడ నా బాల్ ఏంది ఉన్నదేమో చూద్దాం. గాయ్స్, ఇదే గుడి. రోడ్ అయితే దాటాలా, జాగ్రత్త దాటండి అందరూ, సేఫ్టీ పర్పస్.
ఇదిగా మా చిన్నోళ్ళు.
మా ఉంటే చిల్లోళ్ళు, వాళ్ళ పేరెంట్స్ ఉంటేనే రోడ్ దాటండి, ఓకేనా? ఇప్పుడు అయితే లోపలికి వెళ్దాం. ఆ తర్వాత గో టు హైదరాబాద్. అక్కడ మా అన్న వాళ్ళు రిమోట్ కంట్రోల్ కారు కొనుక్కుర్రు. మా దగ్గర దానికన్నా ఇంకా పెద్ద కారు ఉంది కదా, అది మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాం. అది మా మమ్మీ ఎన్నో పెట్టిందంట, దాంట్లో బ్యాటరీ వేయాలి. ఆ బ్యాటరీ ఏడుందో. గాయ్స్, ఈయననే సాక్షి గణపతి అంట. ఈయననే వెళ్ళి దేవునికి చెప్తాడు, శివునికి. అతడు పుత్రుడే కదా, కొడుకే కదా. ఎట్లయితే పోయి చెప్పాలా? నంది చెవులో చెప్పినా నందివే చెప్తుంది, కొడుకు చెవులో చెప్పినా కొడుకువే చెప్తుంది. ఇచ్చిందాడ ఇదిగో మా నాని, మా నాని అది చూడు నాని. హాయ్ అప్ప. తర్వాత కెమెరాలు తీసుకురానియరు, ఇదే లాస్ట్, ఓకేనా? ఆ తర్వాత ఏం జరిగిందో చూపిస్తాం, సరేనా? చెప్తా. 7, 8, 9, 10, 13, 13. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి. యో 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 యో. 7, 8, 9, 10, 11, 11 తీసిన.
ఏం చేస్తున్నావు రాజు? ఏయ్,
నేను ఎండ పడుతున్నాను, ఇట్లా పెట్టుకున్నా.
ఇల్లు కట్టుకుంటున్నావా? గుడిసెనా?
హాయ్ గాయ్స్, ఇవాళ అయితే మేము ఇక్కడ పత్తిని తీసుకుంటున్నాం. చూసారా, ఇవాళ దీపావళి కదా, అందుకే పత్తి పెడతానికి దీపం. అది చాలా వరకు పత్తి ఉండే, అది మేము వినాయకుడికి అయిపోగొట్టినాం, చూపించినాం కదా. మా మమ్మీ పత్తిని కబ్జా చేస్తానికి వచ్చింది. అయితే మేము ఇట్లా వెనకలంగా దొంగలాగా వచ్చినాం.
కొంచెం దేవునికి.
కొంచెం దేవునికి. దీపావళి స్టార్ట్ అయింది కదా, అందుకే. శనివాళ్ళు అడిగినాం, తీసుకోమన్నాడు, అందుకే తీసుకుంటున్నాం. చూడండి ఎంత మంచిగా వెళ్తుందో.
కూడా మంచోళ్ళు ఉన్నారు.
ఆ పైనకి ఏమడ్డమైందన్నా?
అది వద్దు నాన్న, అదంతా పూత పూసిందిరా. పూత పట్టింది. లేత
పూనా ఉన్నా సరేనే, పూనా సరే తెంప మంచిగా ఉంటుంది ఆకు.
ఉంటే అయితే ఉంది.
చాలు.
చాలు. నడు సార్. నా మీద కుక్కుడు కాదా అబ్బా? ఇట్లా రాయే చాలు.
మోహం కడుక్కోరా అదే.
ఏం నీళ్ళు?
ఇక్కడ చూడు.
అది ఫీల్ అవుతాడన్న. పర్లేదా? కాదు.
పోనీ, పోతా.
గేర్ మార్చినా?
అసలు పోనీ. వైట్ దాని అవతల పోకు.
నేను వచ్చినా దొండకాయ.
కూర్చో నాయన, కూర్చో.
ఆ మగ్గు తీసుకొని అన్న.